తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మార్కాపురంను జిల్లా చేస్తామని, వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసి ప్రతి ఎకరాకు నీరు అందిస్తామని, నిరుద్యోగాన్ని, వలసలను ఆపడానికి పరిశ్రమలను కూడా తీసుకుని వస్తామని గిద్దలూరు తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ముత్తుముల అశోక్ రెడ్డి ప్రజలకు హామీ ఇచ్చారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని పలు గ్రామాలలో గిద్దలూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మరియు తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి ఎన్నికల ప్రచారం చేశారు. ఆయన వెంట మండల టీడీపీ నాయకుడు బోనేని వెంకటేశ్వర్లు యాదవ్, జనసేన పార్టీ నియోజకవర్గ అధ్యక్షుడు బెల్లంకొండ సాయిబాబా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అన్ని గ్రామాలలోని ప్రజలు, మహిళలు అశోక్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. మండలంలోని భావాపురం, మల్లారెడ్డిపల్లె, రెడ్డిచెర్ల, పోసుపల్లె, బొడ్డువానిపల్లె, 20 పల్లెలలో సుడిగాలి పర్యటన చేశారు. ప్రతి గ్రామంలో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే చేయబోయే సంక్షేమ పథకాలతో పాటు స్థానికంగా తనను గెలిపిస్తే గతంలో నియోజకవర్గాన్ని, కొమరోలు మండలాన్ని ఎలా అభివృద్ధి చేశాను, తిరిగి అలాగే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తానని అశోక్ రెడ్డి హామీ ఇచ్చారు. మరోవైపు వైసీపీ పార్టీ పాలనపై విరుచుకుపడ్డారు. గిద్దలూరు నియోజకవర్గంలో ఇద్దరు వ్యక్తుల మధ్య పోటీ కాదని, స్థానిక స్థానికేతరుల మధ్య పోటీ అని, ఇందులో స్థానిక అభ్యర్థి అయిన నన్ను సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల జనసేన నాయకుడు నారాయణ, టీడీపీ జనసేన ఉమ్మడి పార్టీల కార్యకర్తలు, నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు నియోజకవర్గంలో ఎక్కడికి పోయినా కూడా నియోజకవర్గ ప్రజలందరూ తెలుగుదేశం పార్టీని గెలిపించేదానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నియోజకవర్గ వ్యాప్తంగా పెద్ద ఎత్తున చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ అందించిన సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజుకి వాళ్ళు గుర్తు చేస్తున్నారంటే, తెలుగుదేశం పట్ల వాళ్ళ అభిమానాన్ని వ్యక్తపరుస్తున్నారంటే, రేపు తెలుగుదేశం పార్టీని నన్ను ఇక్కడ శాసనసభ్యుడిగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి గెలిపించేదానికి సంసిద్ధంగా ఉన్నారు మా గిద్దలూరు నియోజకవర్గ ప్రజలు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు అభ్యర్థి ఎక్కడి నుంచి వచ్చాడు ఆయన? నేను స్థానికుడినైతే అతను స్థానికేతరుడు. అతను అక్కడి నుంచి ఇక్కడికి రావడం అని అంటే అక్కడ ప్రజల చేత తిరస్కరించబడి ఇక్కడికి రావడం జరిగింది ఆయన. రేపటి రోజు మా నియోజకవర్గ ప్రజలు చాలా స్పష్టంగా ఉన్నారు. మా నియోజకవర్గంలో స్థానికుల్ని వాళ్ళు గెలిపించాలని, స్థానికుడైనటువంటి నన్ను గెలిపించాలనేటువంటి పూర్తి స్థాయి విధానంలో మా నియోజకవర్గ ప్రజలు ఉన్నారని తెలియజేస్తూ, ఆ రేపటి రోజు నియోజకవర్గంలో ప్రజలు ఈరోజు మా నియోజకవర్గంలో తీవ్రమైనటువంటి త్రాగునీటి ఎద్దడి ఉంది. రెండవ వైపు మాకు వెలుగొండ ప్రాజెక్ట్ని మేము కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి ఒక సంవత్సర కాలంలోనే వెలుగొండ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేస్తామని, ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం మేము కంప్లీట్ చేస్తామని అబద్ధములు చెప్పి 5 సంవత్సరాలు అయిన తర్వాత మన డిసెంబర్ నెలలోనో జనవరిలోనో జాతికి అంకితం చేస్తున్నానని వైఎస్ఆర్ ప్రభుత్వం చెప్పిందేనంటే, ఒక్క ఎకరాకు కూడా నీళ్ళు ఇవ్వకుండా మీరు అబద్ధాలు ఈ విధంగా చెప్తే ప్రజలు నమ్మేదానికి సంసిద్ధంగా లేరు. ఈరోజు వెలుగొండ ప్రాజెక్టుకి కాలువల పనులు కానీ ప్రాజెక్టుకి సంబంధించిన పనులు కానీ జరిగాయంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో. రేపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే వెలుగొండ ప్రాజెక్టుని కంప్లీట్ చేయడమే కాకుండా మా ప్రాంతంలో ప్రతి ఎకరాకి సాగునీరు అందించబోతున్నామనేటువంటి విషయం ఒకటైతే, రేపటి రోజు వెనుకబడినటువంటి ప్రాంతానికి సంబంధించి మాకు స్వయం పరిపాలన కావాలని మా ప్రాంత ప్రజలు కోరుకుంటున్నారు. దానిలో భాగంగా రేపు మార్కాపురం కేంద్రంగా పశ్చిమ ప్రకాశానికి ఒక జిల్లాగా తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు రేపు అధికారంలోకి వస్తే ఖచ్చితంగా జిల్లాను ఏర్పాటు చేయబోతుంది. ఇదే కాకుండా మా ప్రాంతాలలో వెనుకబాటుతనం పోవాలి అంటే పారిశ్రామికంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి. మా ప్రాంతాల నుంచి వలసలను ఆపుకోవాలి. మేము చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేవు, వలసలు ఉన్నాయి ఇక్కడ. వీటిని ఆపుకోవాలనంటే పారిశ్రామికంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే తప్ప మా వలసలు ఆగవు. మా ప్రాంతాన్ని రేపు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే అగ్రి బేస్డ్ ఇండస్ట్రీసే కాకుండా ఇతరత్ర ఇండస్ట్రీస్ని కూడా మేము ఇక్కడ ఏర్పాటు చేయించి చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలే కాకుండా వలసలను ఆపుకునే దానిలో భాగంగా కూడా చేసుకుంటామని చెప్పి మేము ఈరోజు ప్రజలు ఈ విషయాలన్నీ మేము చేయగలుగుతామనే స్పష్టమైన అభిప్రాయంలో ఉన్నారు. ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వంలో సామాన్య మానవుడు విలవిల్లాడిపోతూ ఉన్నాడు. నవరత్నాలు ఇచ్చామంటున్నారు. నవరత్నాలు ఇచ్చినటువంటి వాళ్ళు మీరు నిజంగా పెద్ద సంక్షేమాన్ని ఇస్తే 11వ తారీఖు నాడు రంజాన్ పండుగ వచ్చింది, రంజాన్ తోఫా ఎందుకు ఇవ్వలేదు? సంక్రాంతి పండుగ నాడు సంక్రాంతి కానుక ఎందుకు ఇవ్వలేదు? డిసెంబర్ పండుగ నాడు క్రిస్మస్ కానుక ఎందుకు ఇవ్వలేదు? పేద వర్గాలకు నిజంగా మీరు సంక్షేమాన్ని అందించడమే మీ ప్రభుత్వ ఉద్దేశం అయితే ఇవి ఎందుకు మీరు ఇవ్వలేకపోయారు అంటున్నాను నేను.
ప్రకాశం.